జాజికాయ, చాపత్రి, తాటి బెల్లము, యాలకులు మన వంటింట్లో దొరికే వస్తువులతో చిన్నపాటి ఔషధాన్ని చెప్పాను. కానీ మనోళ్ళు చేసుకోలేకపోయారు. ఫోన్లు చేసి గురుగారు మీరు చేయండి, మీరు పంపిస్తే మేము కొరియర్లో తీసుకుంటామంటున్నారు. సరే, నేనైతే ఆ 4 వస్తువులతో ఇంకా ఎన్ని వస్తువులు కలుపుతాను, అది ఎలా చేస్తాను అన్నీ ఈ వీడియోలో నేను చూపించడం జరుగుతుంది. చెప్పింది చెప్పినట్లుగా మీరు చేసుకుంటే ఎంతో ఆరోగ్యం మీ సొంతమవుతుంది. ప్రకృతి మాత ఎన్నో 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 మూలికలు మనకు ప్రసాదించింది, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం ఈ మధ్య. తెలుసుకోవాలి, మనం ఎక్కడ పుట్టాము, ఎలా పెరిగాము అనేది కాదు ముఖ్యం, నిజాయితీగా ఉన్నామా, పెద్దలు చెప్పిన మాట మార్గాన్ని వింటున్నామా, ఇది మనకు ముఖ్యం. చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటే ఎంతో అద్భుతం. రోజుకి 100 ఫోన్లు వస్తున్నాయి ఈ మధ్య నాకు, అన్నీ ఇవే. గురువుగారు కావట్లేదు మా చేత, ఏదైనా మంచి మందు. ఏం తింటున్నారు ప్రజలు ఈ మధ్య? తినే ఆహారాలు కల్తీ. సరైన ఆహారం తిన్నా సరైన సమయానికి నిద్రపోరు. ఎన్నాళ్ళు బ్రతకగలం మనం? ఉన్నాళ్ళు ప్రశాంతంగా చక్కటి జీవితాన్ని అనుభవించడమే ఈ మానవ లక్ష్యం. బొడ్డు నుంచి తొడల వరకు వీర్యకణాలు ఉత్పత్తి అయ్యే ప్రదేశంలో గాలి తొరవకపోతే వీర్యకణాలు చచ్చిపోతాయి. ఎన్నో చెత్త చెత్త కార్యక్రమాలతో బిడ్డలు పుట్టించుకొని కర్మకు లోనవుతున్నారు నా బిడ్డలు ఈ మధ్య. కాబట్టి నేను చెప్పే ఔషధాన్ని చక్కగా చేసుకొని మీరు ఆరోగ్యవంతులైతారని ఆశిస్తున్నాను. ఆ వస్తువులు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి.
జాజికాయ, జాపత్రి, తాటి బెల్లం, ఏలకలు, ఈ 4 మన వంటింట్లో దొరికే వస్తువులే. చక్కటి ఉత్సాహాన్నిచ్చి నరాల బలహీనాన్ని దూరం చేయడంలో మహోన్నతమైన స్థానాన్ని ఈ 4 ఆక్రమించాయి. గురుగారు మేము చేసుకోలేము, మీరే చేసి పంపించండి అని నాకు కాస్త ఫోన్ల ద్వారా ఇబ్బంది పెడుతున్నారు. ఇక నేను చేస్తే ఈ 4 కాక ఇది చక్కటి కుంకుమ పువ్వు అండి, నాకు ఈ శ్రీనగర్ నుంచి సప్లై. ఇవి అశ్వగంధ, దీన్ని పెన్నేరుగడ్డ అంటారు, అశ్వగంధ అంటారు. ఇవి నేలతాటిగడ్డలు. ఇది పిరంగి చెక్క, అర్జున అంటే తెల్లమద్దిగ అంటారు. ఇది జటామాంసి. ఈ జటామాంసి రక్తశుద్ధిలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తుంది మానవ జీవితంలో.
ఇది రక్తశుద్ధిని చేసి శరీరంలో దుర్గంధాన్ని దూరం చేసి చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఈ మహాతల్లి. ఇక అర్జున అంటారు, తెల్ల మద్దిగ. దీన్ని సేవిస్తే జన్మలో కార్డియాల్ సిస్టమ్ అంటే గుండె నొప్పి అస్సలు రాదు. అందుకే దీన్ని అర్జున అంటారు. ఇక పిరింగి చెక్క మానవ దేహంలో కండరాలని గట్టిగా చేసి శక్తివంతుని చేయడానికి ఇది సహాయపడుతుంది. ఇక నేలతాటిగడ్డల గురించి చెప్పాలంటే చాలా అద్భుతం. నాడు పాండవుల వనవాసంలో శక్తి పుంజుకోవడానికి ఈ నేలతాటిగడ్డలే వాడారని మా గురువులు చెప్పేవారు. ఇది చాలా శక్తివంతమైన మూలిక నేలతాటిగడ్డలు. ఇక పెన్నేరుగడ్డ, దీన్ని అశ్వగంధ అంటారు. దీని గురించి చెప్పాలంటే నెలలు నెలలు చెప్పినా చెప్పలేరు. అటువంటి శక్తివంతమైన మూలిక ఇది. పేరు చెప్పని రోగానికి పెన్నేరుగడ్డ అని నా గురువులు అనేవారు. మహర్షులు గ్రంథాల్లో కూడా అలా లిఖించారు. ఇవి పాలల్లో ఈ 1 కిలో దుంపలకి 2 కిలోలు నాటో పాలు పోసి 7 సార్లు భావన చేస్తే తప్ప ఇది శుద్ధి కాదు. శుద్ధి ఎరిగిన వాడే పరమసిద్ధుడు. ఇవి అంతే, పాలల్లో ఉడికించి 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 బాగా ఎండించి దంచి వస్త్రఘాళితం చేస్తే ఈ ఔషధాలు. ఇక కుంకుమ పువ్వ శరీర సౌందర్యానికి, రక్త శుద్ధికి పెట్టింది పేరు. ఇక యాలకలు మంచి ఉత్సాహాన్ని కనిపిస్తారు శరీరంలో, ఎంతో ఉత్సాహంగా ఉంటారు యాలకలు తింటే. నోటి దుర్వాసన, డెంటల్ పయోరియా ఈ వ్యాధులన్నీ వెళ్ళిపోతాయి. ఇక తాటి బెల్లం, ఈ తాటి బెల్లంలో ఉండే కాల్షియం దీన్ని తప్ప ఇంకొక వస్తువులో ఉన్నాయంటే అవి నల్ల నువ్వులు. ఈ తాటి బెల్లం చాలా గొప్ప శక్తివంతమైన అమోఘమైన ఐరన్ లభిస్తుంది ఈ తాటి బెల్లంలో. ఈ మామూలు బెల్లంలో కూడా, ఈ చెరుకు నుంచి తీసే బెల్లంలో కూడా ఈ మధ్య కల్తీ జరుగుతుంది. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒక్కటే, ఈ తాటి బెల్లాన్ని సేవించండి, ఆరోగ్యంగా ఉండండి. ఇక ఈ జాపత్రి, ఈ మహాతల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే. మానవ దేహంలో ఉత్సాహాన్ని రేపి నరాలని ఒక్కసారిగా గాంభీర్యంగా చేసి చేత కాని వాణ్ణి కూడా శక్తివంతం చేయడానికి ఈ జాపత్రి, జాజికాయ ఎంతో సహాయపడతాయి. ఈ కూరలో, బిర్యానీ వంటకాలలో ముఖ సౌందర్యం కోసం ఎంతో అద్భుతంగా వాడతారు ఈ జాజికాయ.
కాబట్టి ఈ జాజికాయ, జాపత్రి, తాటి బెల్లం, యాలకలు, ఈ కుంకుమ పువ్వ, అశ్వగంధ, నీలతాటి, పిరంగి చెక్క, అర్జున, జటమాంసి ఇవన్నీ కలిపి చక్కటి చూర్ణాన్ని చేసి నేను మీకు కొరియర్ పెట్టగలను. ఇంకా 4 మూలికలు రహస్యంగా ఉంచానండి. చూసారా, అద్భుతమైన మూలికలు, ప్రకృతి మాత మనకి ప్రసాదించిన అద్భుతమైన మూలికలు. ఈ భారతదేశంలో ఇటువంటి మూలికలు తప్ప వేరే దేశంలో దొరకడానికి వీలు లేదు, ఉండవు కూడా. అది మనం చేసుకున్న అదృష్టం. హాయ్, నమస్తే అండి. మేమిచ్చే నిత్య యవ్వనాది చూర్ణం శృంగార సమస్యలకి, నరాల బలహీనానికి ఈ అశ్వగంధ దుంపలు ఇలా ఆవు పాలలో భావన చేస్తామండి. మా మందులో ఉన్న ప్రత్యేకత ఇదే. చూసారా, నిత్య యవ్వనాది చూర్ణానికి, నరాల బలహీనానికి ఇలా అశ్వగంధ దుంపల్ని పాలల్లో ఉడికించి భావన చేసి 7 సార్లు 7 లీటర్ల 1 కిలో దుంపలకి 7 లీటర్ల పాలతో ఇలా భావన చేసి చక్కటి ఔషధాన్ని ఇలా ఇస్తామండి. ఇవి అశ్వగంధ దుంపలు. దీన్ని పెన్నేరుగడ్డ అని కూడా అంటారండి. హాయ్, నమస్తే అండి. చూసారా, ఇవి నేల తాటి గడ్డల దుంపలు. ఇది మేమిచ్చే నిత్య యవ్వనాది చూర్ణంలో ఇలా పాలల్లో 7 భావనలు చేసి ఎండించి దంచ వస్త్రఘాలము చేసి ఇది మా పైన నమ్మకం ఉన్న వారికి ఇస్తామండి. నేలతాటి గడ్డలు. హాయ్, నమస్తే అండి. ఇలా దుంపలు ఇవి పాలల్లో బాగా ఉడికాయి. ఇలా పాలల్లో ఉడికిన అశ్వగంధ దుంపలని చూసారా, ఆ పాలలో ఉన్న ఆ నెయ్యి ఆ దుంపలకు హత్తుకొని ఎంత ఘుమఘుమలాడే సువాసన అంటే అద్భుతమైన సువాసన అండి. ఇది స్వచ్ఛమైన అశ్వగంధ దుంపలు ఇలా చిన్న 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 ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీన్ని బాగా ఎండించి దంచి వస్త్రగాళితము చేసి ఇక వీటికి జాజికాయ, జాపత్రి, అక్కలకర్ర అనేక మూలికలేసి మాకు నమ్మకం ఉన్న వారికి మేము ఇస్తూ ఉంటామండి.
క్వాలిటీలో తక్కువ క్వాలిటీకి రాజీ పడే ప్రసక్తే లేదు. మనకి దుంపలు పంజాబ్ నుంచి సప్లై. చూసారా? నమస్తే.